తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు PACS పర్వతగిరి సంఘం నందు అత్యవసర సర్వసభ్య మహాజన సమావేశం సంఘం అధ్యక్షులు మనోజ్ కుమార్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ జిల్లా సహకార అధికారి బి సంజీవరెడ్డి, మండల వ్యవసాయ అధికారి ప్రశాంత్, అసిస్టెంట్ రిజిస్టర్ కీరు నాయక్ ఈ రైతు బంధుపై రైతుల నుండి సలహాలు సూచనలు కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున రైతుల నుండి అధిక శాతం సమాచారం సేకరించగా సాగు చేసేటటువంటి భూమి మరియు 5 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని రైతులు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో సంఘ ఉపాధ్యక్షులు సందేలా నవీన్, సంఘం డైరెక్టర్లు, ప్రజాప్రతినిధులు, రైతులు, ఏఈఓలు, సంఘ కార్యదర్శి సిఈఓ సురేష్, మాజీ సర్పంచులు ఇస్తావత్ రమేష్ నాయక్, శ్రీనివాస్, సోమేశ్వర్, జితేందర్, రవి, సంఘ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రక్షాళన చేయడం ఉద్దేశంలో ఇందులో ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేయడానికే ఈ మీ మీ యొక్క అభిప్రాయాల ప్రకారంగా ప్రభుత్వము సరైన నిర్ణయం తీసుకుంటుంది కనుక మీ అభిప్రాయ సేకరణ గురించి, ప్రజల యొక్క రైతుల యొక్క అభిప్రాయాలను తీసుకోవడం గురించి దాదాపుగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ యొక్క అభిప్రాయాలను ప్రతిదీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మీ కోరికలకు అనుగుణంగా రైతు భరోసా జరిగేటట్టు కూడా మేము నివేదిక మన స్పెషల్ ఆఫీసర్ గారు, ఈ ఎంపీడీఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు వీళ్ళు ప్రభుత్వానికి నివేదిస్తారు.
మీరందరూ సలహాలు ఇవ్వాల్సిందిగా, సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. దయచేసి ఏంటంటే మాట్లాడుతున్నప్పుడు మీరందరూ ఒకరు మాట్లాడుతుంటే వాళ్ళ మాటకు, వాళ్ళ అవకాశానికి, వాళ్ళు మాట్లాడే స్వేచ్ఛకు అవకాశం ఇవ్వండి. మిగతా వాళ్ళు మాట్లాడొద్దు. మీ ఒపీనియన్ రికార్డ్ చేసి గవర్నమెంట్ పంపిస్తాం. దయచేసి ఒక అర్ధ గంట కష్టం అంటే సైలెంట్గా ఉంటే అన్నీ అయిపోతాయని తెలియజేస్తూ, ఒక అర్ధ గంట ముప్పావు గంట సభ కూడా అయిపోతుందని తెలియజేస్తూ, కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా మనవి. Thank you. సభాధ్యక్షులు ఒక్కొక్కరు పిలవాల్సింది కోరుతున్నాను.
ఈ రైతు భరోసా మీద మీ యొక్క ఒపీనియన్ను చెప్పినట్టయితే దాన్ని
సభాధ్యక్షులు చైర్మన్ మనోజ్ గౌడ్ గారు, అలాగే డీసీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, మిగతా అధికారులందరికీ, మన తోటి డైరెక్టర్లకు, మన ముందున్న పెద్దలందరూ, రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు భరోసాలో ఎక్కువ కాకుండా రైతులు అనే వారికే, దున్నే వారికే భూమి అన్నట్టు వ్యవసాయం చేసే వారికే, 10 ఎకరాల లోపున్న రైతులకే రైతు భరోసా కల్పించాలని కోరుతున్నాం.
కొద్దిగా రైతే రాజుగా కూడా కొద్దిగా మారినాము. దాంతో మనకు ఈ రైతు బీమా కూడా ప్రతి రైతు ఒక 10వ రోజు నాడు ఆయన దశదిన కర్మ రోజు వరకు రైతు బీమాను కూడా మనకు వచ్చి కొంత కుటుంబానికి చాలా అవసరమైనవి అవి. ఆ విధంగా కొన్ని.
ఒపీనియన్ను చెప్పవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఎవరైతే.
రవీందర్, మాజీ సర్పంచ్ మోత్యాతాండ.
వేదిక మీద ఉన్న వివిధ పార్టీ నాయకులు, రైతు సోదరులకు, ఈ కార్యక్రమం చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇది ప్రజాప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. మా నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రవేశపెట్టిండ్రో ప్రతి సంక్షేమ పథకాలు రైతులకు అందిస్తాం. సబ్సిడీ రుణాలు కానీ, సబ్సిడీ మీద వచ్చే రైతుల పనిముట్లు కానీ అందించే విధంగా కృషి చేస్తాం. ఏదైతే మా నాయకుడు చెప్పిండో రైతు బంధుతో పాటు రైతు రుణమాఫీ కూడా త్వరలోనే ప్రకటిస్తాం. రైతులను సస్యశ్యామలుగా చేయడమే మా ప్రభుత్వం పనితీరమని నిరూపించుకుంటాం. ఏ రైతు కూడా అధైర్యపడద్దు. రైతులకు వచ్చే ప్రతి సబ్సిడీ పనిముట్లు కానీ, రైతు రుణమాఫీ కానీ రేపు 15 ఆగస్టు రోజు మీ అకౌంట్లో పడతాయని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను.